ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న రేవతి గారికి మా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. హ్యాపీ బర్త్డే రేవతి గారు. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మా టీం తరపు నుండి మేమందరము కోరుకుంటున్నాము. ఈ రోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న భవానీ గారికి, రామారావు గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు మా తరపున నుండి. ఆ దేవుని ఆశీస్సులు మీపై ఉండాలని, ఎల్లకాలం సంతోషంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Happy wedding anniversary Bhavani and Ramarao గారు. పుట్టినరోజు జరుపుకుంటున్న రాజేశ్వరరావు గారికి మా తరపున నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు. హ్యాపీ బర్త్డే రాజేశ్వరరావు గారు. అలాగే ఈ రోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న ఎస్ సాగర్, ఎస్ శివాని గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు. నిండు నూరేళ్లు చల్లగా ఉండుర్రి. Happy wedding anniversary S Sagar, S Shivani గారికి మా తరపున నుండి. అలాగే ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న నందకుమార్ గారికి మా తరపు నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు. Happy birthday to you, Nandakumar. ఆ దేవుని ఆశీస్సులు మీపై ఉండి మీరు ఎప్పుడు ఆరోగ్యంగా చల్లగా ఉండాలని మా తరపున మేము కోరుకుంటున్నాము. సో ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, మన సబ్స్క్రైబర్స్ అడిగిన వీడియోసే మేము చేస్తున్నాము. అట్లయినా కూడా మన సబ్స్క్రైబర్స్ కోపానికి వస్తున్నారు, మేము అడిగింది చేస్తలేరు, మేము అడిగింది చేస్తలేరు అని. సో ఇప్పుడు మీకోసం రెండు వీడియోలు ఈ వీడియోలోనే కవర్ చేస్తాం. తప్పకుండా చివరి దాకా చూడండి. అవునా నర్సక్క, ఏమేం వీడియోలు చేద్దాం ఈ రోజు? నేనే లచ్చి సబ్స్క్రైబర్స్ అడిగారు, నర్సక్క ఇంట్లో pushavathi అయితే ఎట్లా చేస్తారు, పెళ్ళి అయితే నర్సక్క ఎంత హడావిడి చేస్తుంది అనేది తీయమన్నారే. అదే ఈ రోజు వీడియో. అవునా, సరే తీద్దాం గాని మనకు తెలిసినట్టు తీస్తాన్నాం కదా, మరి వాళ్ళు ఏమన్నా అనుకుంటారు? వాళ్ళు మన సబ్స్క్రైబర్సే, ఏమనుకోరు. చూడండి, మీ అందరికీ చెప్పేది ఒకటే మాట, మాకు తోచింది, మాకు చెయ్యొచ్చింది, మాకు తెలిసింది మాత్రమే మీ ముందుకు తీసుకొస్తున్నాము. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఈ వీడియోస్ మాత్రం ఎవరిని ఉద్దేశించి కాదు, కల్పిత పాత్రలు మాత్రమే. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. అబ్బా, ఇయ్యల్లా పని కొడతలేదు, దంగుతలేదు. ఈ మా అత్త ఏడవోయి కూసున్నదో ముచ్చటకు, ఎప్పుడు ముచ్చటకు మూతులు జాపుకుంటా కూసుంటది బయట. తినుడు, బయట కూసోని ముచ్చట పెట్టుడు. అగో ఫోన్ వత్తాంది కదా, ఇప్పుడు ఎవరు చేస్తారు? హలో, ఎవరుల్లా? మేడం మీరా? చెప్పుర్రి. అవునా అవునా, అత్తానం అత్తానం మేడం. ఇదేంది, నా బిడ్డకు అంత కొడితే 11 సంవత్సరాలే పుషవతి అయింది, తీసుకపోర్రి అని స్కూల్ నుండి ఫోన్ చేసే. ఓ రామా, ఎట్లా ఏం కథ, మా అత్త ఏడున్నదో. అత్తమ్మా, ఓ అత్తమ్మా. ఏమైందే? ఏమో ఏడుపు ముఖం పెట్టుకొని వచ్చినావు, ఏడతాను, ఏం పుట్టింది? పిల్ల పుషవతి అయిందట అత్తమ్మ, స్కూల్ నుండి ఫోన్ చేసిర్రు తీసుకురమ్మని, పోదాంపా. అయ్యో ఎప్పుడు అట్నే, ఎప్పుడు ఫోన్ చేసే? ఇప్పుడే అత్తమ్మ, నాకంతా పిస పిస అయితాంది.
ఏ ఊకో లచ్చక్క, ఎందుకు అంతగానం ఏడ్తన్నావు? ఈ రోజులల్లా పిల్లలు తొందర అయిపాడైతారు. మరి మనం తినే తిండికో మరి ఎట్లనో గాని ఏం కాదు, బాధపడకు, పోయి తీసుకురా పోర్రి. ఆటో పట్టుకొని పోర్రి, ఇంత ఏదన్నా బట్ట పట్టుకొని పో, కప్పుకొని తీసుకొని రా.
ఏ పాయే, ఎందుకు ఏడ్తానవు? ఎప్పుడైనా అయ్యేది ఆగుతుందా? పా, నేను అత్తపా, ఇద్దరం పోదాం పా. గా లింగని ఆటో పట్టుకొని రమ్మంట, పోయి తోలుకొద్దాం పా, కూర్చోబెడదాం. సరే అత్తమ్మా. సార్, మా పాప ఎక్కడుంది?
మీ పాపనా మేడం? అటు వాష్రూమ్ సైడ్ వెళ్ళండి, అక్కడ మేడం ఉన్నారు, వాళ్ళని అడగండి, చెప్తారు.
సరే సరే. అమ్మ, ఏందే నాకు గట్లయింది, రక్తం వత్తాంది, ఏమన్నా అవుతుందానే? ఏ ఏం కాదు బిడ్డ, ఏం భయపడకు, ఏం కాదు. నువ్వు ఆ పిల్లను అటు మూల కూసబెట్టు సాపేసి, నేను గా సాకలామెను రమ్మంట. ఆ సరే అత్తమ్మా. నువ్వు ముఖమంతా ఏదో పోయినట్టు పెట్టకే, నిన్ను చూసి ఆ పిల్ల ఏడుతాంది. ఆ సరే సరే అత్తమ్మా, మంచిగానే ఉంటా గాని నేను పోయత్తా, అటు కూసోబెట్టు. ఇటు రారా చిక్కవ్వ, ఇగో ఈడ సాపేసిన ఇలా కూసుందురా. ఎంతసేపు కూసునుడే అమ్మా? ఇగో బిడ్డ, ఇన్ని రోజులు వేరు, ఇప్పుడు వేరు. నువ్వు పుషవతైనవు. 11 రోజులు అవుతుందో 9 రోజులు అవుతుందో పంతులు గారిని అడగాలే. నువ్వు కూసోవాలే, ఏది ముట్టద్దు, ఎటు పోవద్దు, ఇంట్లోనే ఉండాలి, సరేనా? అవునానే, ఎందుకు ఇట్లా అవుతుందే మరి? ఇక ఆడోళ్ళకు ఆ దేవుడు పెట్టిండు బిడ్డ, ఏం చేద్దాం మరి? ఆడ కూసో, ఆడ కూసో. ఇంకేంది నర్సక్క, నీ మనవరాలు పని పెట్టింది, ఇక నీకు డోకలేదు పో. ఏ ఏమోనే పోరి, పెద్ద రందే మోపైందిగా. అయితవే గాని ఆమెకు వేసేటి అన్ని అయిపో. రా అక్క రా, ఇక మరి ఏం చేస్తావో అన్ని పెట్టు, నేను ఏది కావాలంటే అది ఇస్తా గాని. సరే, నేను అన్ని ఏస్తా గాని నర్సక్క, చెప్పేటోళ్ళకు చెప్పి రాపో, కుడుకలు ఎత్తారు కదా పిల్లకు. నేను చెప్పత్తనే, ఆ పిల్లకు జర కింద అదేంటిది బట్ట పరిచి గుసబెట్టి ఆమె అన్ని పెట్టదు గాని, నువ్వు ఆడ ఏది కావాలంటే అది ఇయ్యి జర. ఆ ముద్దలు కూడా వేయాలి, నువ్వుల ముద్దలు. ఆ చేస్తా అత్తమ్మా, నేను చేస్తా గాని నువ్వు చెప్పి రాపో. సరే, నేను పోయత్తా. పిల్లకు పెట్టడానికి ఒక క్లాత్ తీసుకురా, అట్లనే పసుపు, కుంకుమ తీసుకురాపో. సరే అక్క, తీసుకొస్తా. మల్లక్క, ఓ మల్లక్క. ఏమైందే నర్సవ్వ? నా మనవరాలు కూసుంది మల్లక్క, అయితే కూసబెడతాన్నాం రా. ఏ ఇంకేంది ఇక పని పెట్టిందా నే మనవరాలు? మనవరాలకు తులమెత్తన్నావా, అర్ధ తులమెత్తన్నావా మరి?
అయిపోయి.
ఆ నా దగ్గర ఉన్నాయని నేను ఏత్తా. ఏందవ్వా, ఉన్నాయని అలక పెట్టినా, నా దగ్గర ఏం పాడైనాయి? సరే సరే రా జల్దీ. అత్తనపా, అత్తనపా. కూసబెడతాన్నం పాయే.
ఆ కుడుకలు పట్టుకొని అత్తబా నర్సక్క.
ఏమో పిల్ల, మీ నానమ్మకును మీ అమ్మకు పని పెట్టినావా ఇంత జల్దీ? ఏమో మల్లత్త, పిల్ల గింత చెప్పనయింది.
అయితే ఇక ఎప్పుడైనా కావాల్సిందే కదా, అన్ని చేసి పెట్టిర్రా మరి పిల్లకు? ఇక ముద్దలు చేసినా అన్ని చేసినా, ఇక ఈ అక్క అన్ని పెట్టింది కానీ ఇక కుడకలు అయిపోర్రి మరి. ఏత్తం ఏత్తం గాని ఇక వేయడానికి ఆత్తిమి ఏమా? సరే గాని పిల్లకు గా ఆకుకూరలు ఆలుగడ్డ కూర పెట్టకుర్రి. ఆ? ఏ పెట్టం పెట్టం మల్లక్క, మాకు మాయర్కే. వీళ్ళందరూ నన్ను వెరైటీగా చూస్తుర్రు కదా. పాట పాడిర్రా మరి? ఇక మాకేడత్తది మల్లక్క పాట, ఏదో ఈ అక్కకి వచ్చింది పాడింది కూసోబెట్టినాం ఇక.
అయితే ఇక ఏం చేద్దాం?
అయితే నర్సక్క ఇంట్లో పెళ్ళైతే ఎట్లా హడావిడి చేస్తుందో అనేది ఈ వీడియో. మా మనవంది పెళ్ళుల్లా మీరు అందరు అత్తుర్రా? రార్రి. అవునే పిల్ల, మనం అందరం లేచి రెడీ అయినాం కానీ మిగతా ఏం చేస్తారే? తానాలు చేస్తారా? జల్ది చెప్పు పో, బస్ వస్తుంది పోదామని. చెప్పిందే నానమ్మ. ఇక మీ అన్న పెళ్ళని నీకు సంబరం ఉండే, నా మనవని పెళ్ళని నాకు సంబరం ఉండే. మనమేమో జప్పన రెడీ అయితిమి, వాళ్ళేమో చదువుతారు ఇంకా. జల్ది రమ్మని పో, బస్ వచ్చింది ఆడున్నది పోదాం. బాబు నువ్వు మెల్లగా నడుచుకుంటూ పోయి ఆ బస్సులో కూసోపోయే, మళ్ళా నీకు జాగ దొరకది, అంత దొబ్బుతారు అందరు వచ్చి, నీకు జాగ ఇయ్యరు పో.
ఆ పోతన్న బిడ్డ, నేను మెల్లగా నడతా, నువ్వు అందరినీ ఎగేసుకొని తీసుకొని రా, మళ్ళా పెళ్లి ముహూర్తానికి పెళ్లి వెయ్యాలడా.
నేను అత్త పో, నువ్వైతే పో బస్సులో కూసోపో.
ఆ పోతానా.
వాళ్ళందరూ ఏం చేస్తారో ఓసారి ఇంట్లో పోయి అందరినీ గెలుకద్దాంపా, టైం అవుతుంది ఇంకెళ్తలేరు. ఏమైంది ఇంకా వెళ్తలేరు? ఆ పిల్ల పిల్లగాడు అప్పుడే వాయ, మనం పోవద్దా? నడుర్రి జల్దీ. మీరే గింతసేపు చేస్తే ఇంకా బయట వాళ్ళందరినీ ఎదుర్కొచ్చే వరకు ఎంతసేపు కావాలి? బస్ వచ్చి ఆడ రెడీ అయి ఉన్నది.
నేను వాళ్ళందరినీ పిలుచుకొత్తా గానీ మీరు ఇంట్లో చెప్పనా బస్సు ఎక్కుపోర్రి, నేను అందరినీ రమ్మంట గాని.
ఏందయ్యా నువ్వు ఇంట్లో ఏం చదువుతానో ఆడిది చదివినట్టు? నడువు గడ అందరిని పిలువు పో. నానమ్మ నేను పోయి బస్సు ఎక్కుతా, మీరు అందరు రార్రే. ఆవు ఆవు బిడ్డ, నువ్వు జల్దీ ఆడ మంగళారతి పట్టాలి కదా, నువ్వైతే పోయి ఎక్కుపో. రార్రి, ఇంకా ఇంట్లోకే వెళ్ళత్తలేదా? నడుర్రి నడుర్రి పోదాం, బస్ ఎక్కుదాం. ఓ పిల్ల అని డ్రెస్ గమ్మతున్నది కదా.
గింత లేట్ అయింది అత్తమ్మ. నేను ఎప్పుడో రమ్మన్నా, ఇప్పుడు వచ్చిర్రా మీరు?
ఏ ఇల్లు పాడగాను, ఎల్లుడే లేదే ఇంట్లోకేయి. ఈ అవ్వ, తాళి కట్టెనా?
కట్టిండు, అంత అయిపోయింది. మీరు తినే టైంకి అత్తిరి.
ఇదేం చిత్రం అన్నట్రా? నేను వచ్చేదాకా ఆగమనద్దా ఏంది మీరు?
పంతులకు ఇంకో కాడ వేరే పెళ్ళి ఉందట, అయితే ఇక తొందర చేసి పోయిండు.
ఆడేం పంతులు మీద మీద తూతూ మంత్రం అన్నాడు ఏంది? మీరు భలే ఉన్నారు పోవానికి సగమే పైసలు ఇయ్యుర్రి.
ఇక ఎట్లనో అవుతుంది కానీ మరి భోజనాలు స్టార్ట్ కావచ్చు. ఇక అందరు ఒక ఫోటో దిగి పోయి అన్నం తినుర్రి.
ఇక తినమా గాని?
అందరు పోయి అక్షంతలు ఎయ్యుర్రి, ఆశీర్వదించుర్రి.
అంత అయిపోయినాక ఆశీర్వదించుడు ఎంతసేపు గాని మేము వచ్చేదాకా నన్ను ఆగపోతిరి మీరు.
ఇక పంతులు కరెక్ట్ టైంకు వేసిండు. నేను ఎప్పటి సుంది చెప్తానా, పొద్దుగాల రార్రి బస్ వస్తుంది ఆడ ఉంటది అని అంటే మీరు గివారా వచ్చే వరకు. అన్నయ్య మీరు చాలా బాగున్నారు ఇద్దరు. వదినమ్మ హాయ్. పిల్ల గొంత పొట్టిగున్నది కానీ ఏం కత్తి నా మనవనికి తగ్గట్టున్నారు ఇద్దరు. ఏ ఈడు జోడు జోరు కలిసింది, అందుకే మేము ఈ పిల్ల కావాలని పట్టుబట్టి చేసుకున్నాం.
పోర్రి పోర్రి, ఇక తిని పోర్రి.
నాకు కూడా ఆకలి అవుతుందండి.
తిందాం తిందాం, వీళ్ళందరూ తినని అచ్చటోళ్ళు ఉన్నారు కదా, ఇంకా ఫొటోస్ దిగినాక తినేద్దాం.
మనము గింత లేట్ అత్తిమి తినిపోరి, వాళ్ళందరూ తింటారు, మళ్ళీ ఒడితేడిపోతాం. అసలే పొద్దుడుతుంది, ఏం తిని పాడగాలేం. పోరి పోరి నడువుర్రి. ఆ తినుడే ఇక మాకు కూడా ఫుల్ ఆకలి అవుతుంది. చూసిరు కదా మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. అయితే ఈ వీడియోలో మంగళ స్నానం, కూరాళ్ళు, ఆ పెళ్లి గురించి ఇంకా చాలా బాగా చేసేటోళ్ళం, కానీ మా ఫోన్ కొంచెం ప్రాబ్లం ఉందండి, సరిగా వస్తలేదు ఇలా. కానీ ఒక సబ్స్క్రైబ్ అడుగుతురని వాళ్ళ కోసం చిన్నగా చేసినాం. ఏమనుకోకుర్రి, ముందు ముందు కొత్త ఫోన్ తీసుకుంటే ఇంకా మంచి వీడియో, పెళ్లి వీడియో మేము చేస్తాము ఖచ్చితంగా, అన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి.
ఆవు బిడ్డ, 31st అత్తన్నది, కొత్త సంవత్సరం అత్తన్నది. మరిగా ఆ వీడియోలు ఎప్పుడు చేద్దాం?
ఇక ఏసుడేనే బాపు, ఇప్పటి సుంది ఇక 31st దావత్ గురించే వీడియోస్ చేద్దాం. ఇప్పటి నుండి అవే వస్తాయి ఫస్ట్ దాకా. అయితే మీకోసం ఇక 31st దావత్ వీడియోస్ మేము చేస్తాము. 31st first తర్వాతనే ఇక మిగతా వేరే వీడియోస్ వస్తాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయుర్రి. అండ్ తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.